అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అందరూ రో- అనంతపురం జిల్లాలో ఉన్న అందరు రోడ్డు యూజర్స్కి, వాహన యజమానులకి, వాహన ఆ, వా- వాడుతున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలండి. ఇవాళ ఎంజీ బ్రదర్స్ షోరూంలో అపాచీ అండ్ ఎంటార్క్ రెండు వాహనాల్ని లాంచ్ చేయడం జరిగింది. దాని స్పెసిఫికేషన్స్, దాని స్పెషల్ ఫీచర్స్ అన్ని కూడాను అందరికీ ప్రజలకు అర్థమైనట్టుగా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. I request అందరూ ఎవరైతే బైక్ యూజర్స్, బైక్ లవర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడాను ఈ వాహనాల్ని ఎక్కువగా కొని వాళ్ళ తాలూకా లైఫ్స్ని మళ్ళీ డెవలప్ చేసుకోవాలి. ఈ వాహనాలను ఉపయోగించడం ద్వారా వాళ్ళ తాలూకా బిజినెస్కి కానీ, లేదా స్కూల్స్కి వెళ్ళేటప్పుడు, కాలేజీకి వెళ్ళేటప్పుడు కానీ, కుటుంబాన్ని రకరకాల పనుల కోసం బయటకు తీసుకెళ్ళడం కానీ, ఒక లై ఒక బైక్తో వాళ్ళ లైఫ్ అంతా చేంజ్ అవుతుంది, చాలా వరకు చేంజ్ అవుతుంది, వాళ్ళ లైఫ్ స్టైల్ మారుతుంది అండ్ టైం కలిసి వస్తుంది. కాబట్టి ఎక్కువ మంది బైక్స్ తీసుకోవాలి, తీసుకొని వాటిని వినియోగించుకొని లైఫ్ని చేంజ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. అదే సమయంలో రవాణా శాఖ తరఫున వాళ్ళంతా చాలా జాగ్రత్తగా హెల్మెట్ ఉపయోగించడం కానీ, స్పీడ్ వా- నియమిత వేగంతో ప్రయాణించడం కానీ ఇట్లా చేసి మేము మీరు మిగిలిన రోడ్ యూజర్స్ అందరూ భద్రంగా ఉండాలని చెప్పేసి రవాణా శాఖ తరఫున కోరుకుంటూ thank you, thank you so much.
ఈరోజు ఎంజీ బ్రదర్స్ తరపున ఒక రెండు వినూత్నమైన టీవీఎస్ ఎంటార్క్ వన్ ఫిఫ్టీ మరియు టీవీఎస్ అపాచీ వన్ సిక్స్టీ CC విలక్షణమైన టీవీఎస్ మోటార్ కంపెనీ వారు తయారు చేసిన ఆ, ఈ రెండు వెహికల్స్ని మన ఆహ్వానం మేరకు మన డిటిసి సార్ గారు ఆవిష్కరించినారని తెలుపుటకు చాలా సంతోషిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని విచ్చే విచ్చేసినటువంటి ఆ, సార్ గారికి, తర్వాత పత్రికా విలా విలేకరికి, తర్వాత మన బ్యాంక్ ఫైనాన్షియర్స్ అందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ బైక్స్ యొక్క విశిష్టతలు బ్రీఫ్గా చెప్తాను. వన్ సిక్స్టీ సీసీ ఆల్రెడీ ఉన్న అపాచి దాన్నే రీమోడిఫికేషన్ చేసి కొత్త హంగులతో, కొత్త టీఎస్పీ డిస్ప్లేతో ఇది తయారు చేసినారు. అంటే sport my sport mode, ride mode, rain mode అని ఒక త్రీ మోడ్స్, త్రీ స్పీడ్స్లో పోవచ్చు అండి. అంటే అర్బన్ మోడ్లో పోయినప్పుడు అర్బన్ షిఫ్ట్ చేసుకుంటే అది మన టౌన్కు అనుకూలంగా ఆ రైడింగ్ అనుభవించవచ్చు. తర్వాత అదే మనం హైవేలో వెళ్ళేటప్పుడు స్పోర్ట్ మోడ్ కావాలంటే, పవర్ ఎక్కువ పికప్ కావాలంటే అది దాన్ని షిఫ్ట్ చేసుకుంటే ఆ రైడ్ మోడ్లో వెళ్ళిపోవచ్చు. అదే రైనీ సీజన్లో ఎక్కడైనా వర్షాలు ఉన్నప్పుడు, కొంచెం ఎక్కడైనా వాటర్ నిలబడినప్పుడు అక్కడ రైడ్ మోడ్లో మనం రైన్ మోడ్లో షిఫ్ట్ చేసుకుంటే దానికి తగ్గట్టుగా ఆ ట్రాక్షన్ అనేది చేంజ్ అవుతుంది. దీని యొక్క స్పెషాలిటీ అదొక మెయిన్ అది. ఎందుకంటే స్పోర్ట్ వెహికల్ లేదంటే ఎక్కువ ఎక్కువ సీసీ ఉన్న వెహికల్స్ని ఎక్కువ యువత వాడతారు కాబట్టి వాళ్ళ సేఫ్టీ కోసం ఈ ఫీచర్స్ అన్ని దాంట్లో ఉన్నాయి. అది ఒక మెయిన్ స్పెషాలిటీ దీంట్లో, ఫస్ట్ ఇన్ సెగ్మెంట్. ఇంకో వెహికల్ ఏమంటే మల్టీపర్పస్ వెహికల్. ఈ రోజు మీరు చూస్తుంటే మోటార్ సైకిల్ యూసేజ్ వచ్చి ఓన్లీ యువత మాత్రం వాడుతున్నారు. తర్వాత ఇంట్లో ఒక సర్టన్ ఏజ్ వచ్చేప్పటికి మల్టీపర్పస్ వెహికల్ ఉండాలి అని చెప్పేసి స్కూటర్ పైన ఎక్కువ ఇండస్ట్రీ అంతా డెవలప్ అవుతుంది. ఈ స్కూటర్ సెగ్మెంట్లో ఫస్ట్ హండ్రెడ్ సీసీ తర్వాత next one twenty five C C, next ఇప్పుడు వచ్చేసి వన్ ఫిఫ్టీ సీసీని లాంచ్ చేసినారు. ఈ వన్ ఫిఫ్టీ సీసీలో ఇది వచ్చేసి ఏ దీంట్లో ఇందులో కూడా యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ అనేది braking braking system anti lock A B S introduce చేశారు. దీనికి కూడా మొత్తం కంప్లీట్ డిస్ప్లే వచ్చేసి డిజిటల్ డిస్ప్లే, విత్ టిఎఫ్టి అంటే థిన్ ఫిలిం ట్రాన్సిస్టర్ అంటారు. కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అంతా మన మీటర్లో కంప్లీట్గా డిజిటల్లో వస్తుంది. అంటే మనం ఎంత స్పీడ్లో వెళ్తున్నాం, ఎంత పెట్రోల్ ఉంది, ఎంత పెట్రోల్ ఈ ఉన్న పెట్రోల్కి ఎంత డిస్టెన్స్ మనము రైడ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి నావిగేషన్, లిమిటెడ్ నావిగేషన్. సపోజ్ అది ఎక్కువ సిటీస్లో ఇది యూస్ఫుల్ ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ఏదైనా కావాలనుకుంటే, సపోజ్ ఇక్కడ నుంచి రామ్నగర్ పోవాలనుకుంటే మనం నావిగేషన్ ఇక్కడ మొబైల్స్ కనెక్ట్ చేసుకుని సెట్ చేసుకుంటే turn by turn signal navigation చూపిస్తుంది. ఇట్లా స్ట్రైట్కి వెళ్ళినప్పుడు రామ్నగర్ రైట్ టర్న్ చేసుకుంటే టర్న్ రైట్ అని చూపిస్తుంది, లెఫ్ట్ అంటే టర్న్ లెఫ్ట్ అని చూపిస్తుంది. అదొక సిగ్నల్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్గా సేఫ్టీ కోసము బై ఎనీ ఛాన్స్ ఆ రైడరు ఏదైనా సైడ్ స్టాండో ఏదైనా ఎదురుగా వచ్చినప్పుడు కంట్రోల్ లేకుండా కొంచెం ఆ, కొద్దిగా ఒరిగినా కూడా ఆ మూడు మొబైల్స్ని కనెక్ట్ చేసుకోవచ్చు ఈ ఫోన్తో ఈ బైక్ని. అది వచ్చేసి రైడ్ అలర్ట్ అంటారు. అంటే కింద పడినప్పుడు ఇమ్మీడియట్ క్రాష్ అలర్ట్, ఇమ్మీడియట్ గా ఆ మూడు ఫోన్ కు సిగ్నల్ వెళ్తుంది. అంటే ఆ రైడర్ ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే బైక్ ఇచ్చారో ఆయన కింద పడ్డారో మీకు అలర్ట్ వస్తుంది అనమాట. అదొక ఫస్ట్ సేఫ్టీ ఫీచర్. ఇది ఒక ఫస్ట్ ఇన్ సెగ్మెంట్ ఇది. ఇది కాకుండా పవరు, పికప్, నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ గా మీకు బ్రేక్ లివర్ లోనే మీ స్పీడ్ ని, బ్రేక్ ను అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా ఫస్ట్ ఇన్ సెగ్మెంట్. ఇది వన్ ఫిఫ్టీ సీసీ స్కూటర్లో first in segment, first introduce చేసింది టీవీఎస్ మోటార్ కంపెనీ వారే. So thank you for being and honouring our request and being here. I once again thank you.